సిలువలో మరణించారు యేసు దేవుడువారు తిరిగి లేచారు లేఖనముల ప్రకారము సిలువపైయెది సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు ఈ రోజు ఒక దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు ఎంత ప్రేమించాడంటే ఊహించలేనంత ప్రేమించాడు దేవుడు ప్రేమించినటువంటి సామాన్యమైనది కాదు దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే వర్ణించలేదు ఓ మాటలో చెప్పాలంటే పరలోకములో నుండి భూమికి దిగి వచ్చినటువంటి కరుణ ప్రేమ సింహాసనము నుండి ఈ భూలోకానికి వచ్చిన కరుణ కరుణ ప్రేమించాడు ఎందుకంటే ఈ మనిషి ఎన్నిసార్లు శిక్షించినా ఎన్నిసార్లు గర్థించినా ఎన్నిసార్లు సార్లు హెచ్చరించినా ఎన్నిసార్లు ఈ వ్యక్తిని మట్టిలో కలిపేసినా తన ప్రతికు మాత్రం మార్చుకోవట్లేదు తన జీవితంలో ఒక బలి మానవ జీవితంలో ఒక బలి జరగాలి మానవ యొక్క పాపాలు అనబడేటువంటి విగ్రహాలు కూలిపోవాలంటే అవిశ్వాసము అనబడే విగ్రహాలు కూలిపోవాలంటే వ్యభిచారము అనబడే విగ్రహాలు కూలిపోవాలంటే ఇవన్నిటికీ జరగవలసింది ఏంటంటే ప్రాయచిత్తము జరగాల మార్కు సువార్త పదవాధ్యాయం నలభై ఆరవ వచ్చు వారు ఎరుగో పట్టణమునకు వచ్చుని ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహములతోను ఎరుకో నుండి బయలుదేరి వచ్చు చుండగా తిమాయి కుమారుడకు బర్తిమాయి అని గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రకన కూర్చుండు ఈయన యేసు అని వాడు విని సావీజి కుమారుడా నన్ను కరుణించు మని కేకలు వేయ మొదలు పెట్టిన చాలు ఈ వాక్య గ్రంథములో చూస్తే ఏసు ప్రభువారు ఎరుకో ఎరుకో పట్టణమునకు వచ్చి ఆయన శిష్యులలో బహుజన సమూహములు ఎరుకో నుండి బయలు చేరుచుండగా ఒక గుడ్డివాడు గుడ్డివాడు భిక్షకుడు త్రవ పక్కన కూర్చున్నాడు ఈయన నా యేసు అని వాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేస్తాడు నన్ను కరుణించు అంటే నన్ను కరుణించు అనబడే పదం ఎందుకు వాడుతున్నాడు యేసు కరుణిస్తాడని ఈ గుడ్డివాడికి ఎలా తెలుసు అంటే తనకు చూపు లేదు కానీ విన్నాడు ఏం చేశాడు విన్నాడు యేసు ఈ మార్గము గుండపోతున్నాడని విన్నాడు విన్నాడు అంటే చూడలేదు ఆయన ఎప్పుడు చూడలేదు అప్పుడే ఫస్ట్ టైం విన్నాడు కుటివాడు ఫస్ట్ టైం విన్నాడు ఈ రోజుల్లో మనిషి జీవితంలో ఏసు ప్రభుని కూర్చి ఎంత విన్నా ఇంకా గుడ్డితనాన్ని మనిషి కలిగే ఉన్నాడు తప్ప ఏం చేయట్లేదు ఎంత విన్నా కానీ హృదయము ఏం పట్టిందంటే కొవ్వు పట్టింది ఒక్కసారి విన్నాడు గమనించే మాట ఏసు ఆ ప్రాంతంలో ఆ మార్గము గుండా పోతున్నాడని తెలిసి గుడి భిక్షకుడు ద్రవ పక్కన కూర్చుండదు యేసు అని వాడు విన్నాడు నజరేడైన అని విన్నాడు ఏసు ప్రభు అని విన్నాడు విని ఏమంటున్నాడంటే దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు ఎలా కరుణిస్తాడు కరుణిస్తాడని ఎలా తెలుసు ఈ వ్యక్తికి ఇతని గుడితనము కలిగినటువంటి వ్యక్తి తన అంతరంగం ఏంటి తన ఔలాబ్త్యం ఏంటి తన ఆలోచించే రీతి ఏంటి తన మాట్లాడే రీతి ఏంటి ఎలా గ్రహించాడు ఈయనే నన్ను కరుణిస్తాడని ఎలా గ్రహించాడు చూపు లేని వ్యక్తి ఎలా గ్రహించాడు చెవుల చెవులతో మాత్రమే వినగలిగాడే దారి పక్కన కూర్చొని భిక్ష పడుకుంటున్న గుట్టివాడు ఏసును గూర్చి విని యేసు ప్రభును గూర్చి విని నన్ను తరుణించి వారికి కేకలేశాడే ఏంటి వింతైన కార్యం ఏంటి ఎలా యేసు ప్రభువును గూడ్చి విన్న ఈ వ్యక్తి ఆయనే నేడైనడని ఎలా తెలిసిపోయింది చుట్టుపక్కల జన సమూహానికి వెంబడించేటువంటి శిష్యులకు ఈ యొక్క అంతరాయం అంటే ఈ యొక్క అంతరంగం ఈ యొక్క గుడ్డి యొక్క ఈ యొక్క అంతరంగం తన యొక్క మాట ఈ యొక్క జన సమూహానికి అర్థమైనా కాల కాల కేకలేస్తుంటే కొంతమంది ఏం చేస్తారు తెలుసా ఏ నోరు పిచ్చి వాడు ఎందుకు గడుస్తున్నావు కరుణించు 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 మనం ఎందుకు గడుస్తున్నా కేకలు వేస్తున్నాం నలభై ఎనిమిది వచ్చిన ఊరకుండరు కుమారుడా నన్ను కరుణించు మని మరి ఎక్కువగా కేకలు వేసో దేవునికి మహిమ కలుగునగాక ఏమంటున్నారంటే ఊరకుండమని అనేకులు వాణ్ణి ఏం చేస్తారు ఒక్కడు కాదు ఇద్దరు కదా అనే కులం ఏ సూప్రవ్ వారితో అంటాడు కదా అసలు నీ పేరేంటి ఎవరంటే మేము అనే కులం అంటాడు సేనా అని అంటాడు మేము అనే కులం అంటే ఈ వ్యక్తి కరుణించు ఏ నన్ను కరుణించయ్యా నేను గుడ్డి నాకు చూపు లేదయ్యా చూపు లేదయ్యా అడుకుంటున్నానయ్యా దారి ప్రక్కన కూర్చొని అడుక్కుంటున్నానయ్యా ఏసయా నన్ను కరుణించు నన్ను కరుణించు ప్రభునందు దేవుని పిల్లలారా అనేకులు వాణ్ణి ఊరకుండమని గద్దించు ఏ నోర్మయి ఎందుకు అరుస్తున్నా జన సమూహాలు జన సమూహము యేసు ప్రభును వెంబడిస్తుంటే వెంబడిస్తూ అనేకులు పరిగెత్తుకుంటూ ఆయన ఎమ్మటి తండోపతండాలుగా ప్రజలు జనసమూహం వెళుతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటే ఈ యొక్క గుడ్డివాడు ఏం చేయగలిగాడు తెలుసా అందరూ అనేకులు గద్దీస్తుంటే ఊరుకో ఊరుకో ఏంది ఎందుకు అట్లా డిస్టర్బ్ చేస్తున్నావు ఎందుకు అలాడుస్తున్నావు ఊరుకోండు అని అంటే ఈ వ్యక్తి ఏం చేశాడు ఎటు చెప్పాలి కొంతమంది అలాగ ఉంటారు అంటే ఎక్కువ చేస్తారు కొంతమంది అవునా చెప్పాలి చేయొద్దు అంటే ఎక్కువ చేస్తారు ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఇంకా ఎక్కువ చేస్తున్నాడు మరి ఎక్కువగా కేకలు వేస్తాడు ఏం చేశాడు అయితే అప్పుడు ఏసు నిలిచి వాని పిలువడని చెప్పగా వారు గుట్టి వాణిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము ఆయన నిన్ను పిలుచుచున్నాడు గమనించిన మాట ఏమిటంటే ఏ అప్పుడు ఏసు నిలుచున్నాడు ఏసు ప్రభారం చేశాడు ఒక గుడ్డివాడు ఆయన ఎక్కడ పోతున్నాడో తెలియదు ఆ గుంపులు ఎక్కడున్నాడో తెలీదు కానీ మన కేక ఉంది చూడు ఆ కరుణ మన కేక ఆయన పోయే వ్యక్తిని పోయేటువంటి ఆ ప్రభుని ఆపగలిగింది ఆయన గుడ్జీవాన్ యొక్క కేక వండర్ఫుల్ ఆపేసింది నిలబడిపోయాడు జన సమూహాలు భయంకరమైన జన సమూహాలు ఉంటే అక్కడ నడుస్తున్నప్పుడు నడుస్తున్న శబ్దం మాట్లాడుతున్న శబ్దం అక్కడ కథల కథలగా కూర్చు చెప్తున్న శబ్దం శబ్దం ఉన్నప్పటికీ యొక్క స్వరం ప్రభువారికి వారికి వినపడింది ఆగిపోయాడు ఆగిపోయాడు ఏ సాగిపోయాడు ఏ సాగిపోయాడు ఏమన్నారు తెలుసా యేసు ప్రభు ఏమన్నా తెలుసా అప్పుడు ఏసు నిలుచుండి వాని పిలువమని ఏం చెప్పాడు పిలువడని చెప్పగా వారు గుట్టి వాణి అని పిలిచేరి పోయిన తర్వాత ఆయన నేను పిలుస్తున్నాడంటే ఈ వ్యక్తి అడ్డదిడ్డంగా మాట్లాడలేదు నన్ను ఏసు ప్రభు పిలిస్తే వస్తా నువ్వెవరు నన్ను పిలవడానికి అల్లా ఆయన పిలిస్తేనే నేను నా దగ్గరకు వస్తాను అన్నాడా చెప్పండమ్మా ఆయన పిలిస్తేనే నేను దగ్గరకు వస్తా లేకపోతే రాను నేను రాను గమనించే మాట ఏంటంటే ఈ వ్యక్తి ఒక్క మాట పిల్లు కూడా అని చెప్పగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఇదిగో ఆయన నిన్ను పిలుస్తున్నాడు ఏం చేస్తున్నాడు ధైర్యం తెచ్చుకున్నావు అని అన్నాడు ఏం తెచ్చుకోమన్నారు ధైర్యం తెచ్చుకో అని అన్నాడు ధైర్యంగా ఉండు అంటే ఈ రోజులో చాలా మంది జీవితములు ఎలాగుంటదంటే దేవుడు కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తిని ఈ వ్యక్తి అయితే యేసు ప్రభుని కరుణించమని కేకలేస్తాడు కానీ యేసు ప్రభు ఏం చేశారు తెలుసా శిష్యులైన వారిని పంపించాడు శిష్యులైన వారిని పంపించారు ఈ వ్యక్తి ఏం చేయాలా ఎవరి మాట వినాలా చెప్పండమ్మా ఎవరి మాట వినాలా శిష్యులైన వారి మాట విని ఏం ఎవరి దగ్గర రావాలా యేసు ప్రభు దగ్గరికి రావాలి ఈ వ్యక్తి యేసు ప్రభును గౌరవించాడు ఆయన శిష్యుల్ని గౌరవించాడు గౌరవించిన తర్వాత తెరి తెచ్చుకును ఆయన నిన్ను పిలుస్తున్నాడని అన్నాడు లెమ్మో వానితో చెప్పి అంతట వాడు బట్టలను పారవేసి దిగ్గున లేచి యేసు దగ్గరికి వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు ఏం చేశాడు అంతటా వాడు బట్టలను పారవేసి వాడి మీద ఉన్న పాత బట్టలు కింద వేసుకున్న పాత బట్టలు అవన్నీ పాడవేసి ఎలా లేచాడు దిగ్గున లేచి యేసు దగ్గరికి వెళ్ళిపోయాడు ప్రభునందు దేవుని పిల్లలారా యేసు దగ్గరికి వెళ్ళిపోయాడు దిగ్గున లేచి తన బట్టలన్నీ పడేసేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు యేసు ఉన్న చోటికి వెళ్ళిపోయాడు తన కరుణించమనే ఆ కేక కరుణించమన్న ఆ కేక ఏం చేసిందంటే ప్రభును ఆపగలిగింది దావీ కుమారుడా యేసు నన్ను కరుణించయ్య కరుణించయ్యా కరుణించమన్న కేక ఏసు ప్రభును ఆపగలిగింది ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు దిగ్గును లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరినీ అడిగే మాట మీరు దగ్గరికి మీరు ఎంత హుషారుగా వస్తూ ఉన్నారు ఆయన ముందు నన్ను చెప్పినటువంటి అని చెప్పినటువంటి ఆయన దగ్గరకు దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నారు అన్న స్థలానికి ఎంతమంది దిగ్గును లేచి పరిగెత్తుకుంటూ ఎంతమంది ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు భారం ప్రార్థనలు అంటే భారం కష్టం ప్రార్థన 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 ఏందో ఈ ప్రార్థన వారం ఆదివారం ఒకటి ఆచారం చచ్చికెళ్ళాలి మిగతా దినాలన్నీ ఉపవాస ప్రార్థనలు స్వస్థత ప్రార్థనలు అలాగే ప్రత్యేకమైన కార్యక్రమాలు అవన్నీ మాకు అవసరం అంటే మీరు ఎంత గుడ్డివారో అనేది చాలా తేటగా బయలుపరచబడుతుంది పడుతుంది నలభై దినాలు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి ఇంటి దగ్గర బయట తిరుగుతూ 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 ఉంటారు అంటే దేవుని వాక్యం నెరవేర్చేవారు వాళ్ళంతా దేవుడు ఏమన్నారంటే ప్రేమ చచ్చిపోతుంది ఏం చచ్చిపోతుంది చచ్చిపోతారు మనుషులు దేవుని విసర్జిస్తారు మనుషులు భయంకరమైనటువంటి గురుడుతనాన్ని కలిగి ఉంటారు ఎందుకనంటే ఈ యొక్క యుగ సంబంధమైన దేవత సువార్త ప్రకాశించకుండా ఆయన మహిమ ప్రకాశించకోకుండా ఏం కలగజేసిందంటే గురుడితనం కలగజేసింది రారా ప్రార్థన అంటే అసలు ఆదివారం ఒకటి బైబిల్ పెట్టుకొని చక్కగా వస్తారు మిగతా దినాలు రారు లేచి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు దేవుని మందిరానికి వచ్చేది లేటు పది నిమిషాలు ఇరవై నిమిషాలు అర్ధ గంట లేట్ రావడం మధ్యలోని ఆరాధన దీని తీసుకుని వెళ్ళిపోవడం ఈ గలీజీ జీవితం ఈ భయంకరమైన జీవితం అసలు ఊహించలేదు ఊహించలేదు హృదయ ఆరాధన పెట్టిన తొమ్మిది లేదు నిజంగా మనిషి ఎలా బ్రతకగలుగుతున్నాడు ఏం చేయగలుగుతున్నాడు కానీ అర్థము కాని పరిస్థితి మా ప్రాణములు అయాసపరిచి రెండు ఆరాధనలు అంటే సామాన్యమా రెండు ఆరాధనలు అంటే నువ్వు వచ్చి కూర్చొని వెళ్ళిపోతావు మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ పాటలు పాడాలి ఆరాధన చేయాలి మరల వాక్యం అంటే సావుకులు ఎంత నలిగిపోతున్నారు అర్థమవుతుందా మరల మీ ప్రయాణం చేయాలా వేదం చెల్లికి మీకు ఇవన్నీ ప్రయాసం అర్థమవుతుందా ఒకటే ఆరాధన పెడదామని చూస్తే అయ్యో కొంతమందికి ఆరాధన ఉండదు అని చెప్పేసి అది అది చాలా చూద్దాం నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ నెల కానీ మళ్ళీ నెల కానీ ఒకటి ఆరు పెట్టడం జరుగుతుంది ఎవరైనా రాని ఎవరైనా వెళ్ళిపో ఉదయం ఏడు గంటల నుంచి మళ్ళీ ఆరు గంటలకు పెడతామంటే ఒప్పుకోరు ఆరు గంటలకి ఆరు గంటల నుంచి ఎనిమిది వరకు పెడతామంటే అట్లా అట్ల రారు ఆ టైమా అన తెల్లవారుజాన్ నాలుగు గంటలకు ఐదు గంటలకు వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది టీవీ దగ్గర కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు వెళ్ళిపోయి చాలా మంది ఉన్నారు వెళ్ళిపోయేట గమనించే మాట ఏంటంటే దగ్గరికి ఆయన సన్నిధికి రావడానికి ఈ రోజు మనిషి ఎన్ని అవస్థలు ఎంత నిర్లక్ష్యం ఏసు ప్రభు వారి దగ్గరికి రావడానికి పిల్లవగానే పిల్లవగానే దిగ్గులు లేచి ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు కన్ను లేనివాడు చూపు లేనివాడు యేసు దగ్గరికి వెళ్ళిపోయాడు గురివాడు ఎందుకంటే నిజమైన గుడ్డివాడు ఆ వ్యక్తి కాదు యేసు ప్రభుని తన మనోనేత్రాలతో చూచి ఆపగలిగినటువంటి ఆ వ్యక్తి గుడ్డివాడు కాదు ఈ రోజు నేత్రాలుండి చూపుండి అన్ని చూస్తూ ఉన్నాడు చూడు మీరు ఎలా గుడ్ అయిపోయారు అని అంటే కొరింతలు రాస్తున్న రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచ్చిన చదువు కొరింతలు రాస్తున్న పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచ్చిన దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండా నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గృఢిధనము కలగజేస్తాను అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికి పలికిన దేవుడే తన మహిమను కూర్చున్న జ్ఞానము ఏసు క్రిస్తు నందో వెల్లుడపరచుటకు మా హృదయములలో ప్రకాశించను చాలు ఈ వాక్య గ్రంథములో చూస్తే దేవుని క్రీస్తు యొక్క మహిమ కనపరుచు సువాస ప్రకాశము వారికి ప్రకాశించకుండా నిమిత్తం ఈ సంబంధమైన దేవత మనుషులకు గుడ్డితనాన్ని కలగ ఎవరికి అవిశ్వాసులైన మనోనేత్రాలకు గురితనం కలగజేసింది ఏ మహిమ ప్రకాశించకుండా క్రీస్తు మహిమ ప్రకాశించకుండా క్రీస్తు మహిమ ప్రకాశించకుండా ఏం చేసిందంటే ఈ యుగ సంబంధమైన దేవత మనుషులకు గురితనాన్ని కలగజేసి ఎంత గురితనం అంటే ఇలా ప్రార్థన జరుగుతున్నా అవు నలభై తిన్న ప్రార్థన జరుగుతున్నాయి కదా చర్చలు అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా కనీసం వెళ్దాం ఒక ఐదు రోజులు వెళ్ళలేకపోయినా పది రోజులు వెళ్ళలేకపోయాను కనీసం వెళ్ళిపోతాం అని చెప్పి ఇక్కడ ఉన్న పురుషులు గాని స్త్రీలు గాని అని అనుకుంటున్నారా అంటే నీ కళ్ళ ముందు దేవుడు పర్లోకములో నుండి మందిరంలోకి వచ్చి మన మధ్యలో వసిస్తూ నివసిస్తూ ఉన్నప్పటికీ నువ్వు పక్కది పనిలో అని వెళ్ళిపోతున్న చూడు ఎంత గుడ్డితే ఎంత గురితనం పక్కనే పక్కనే ప్రభు పరలోకంలో నుండి ప్రతిరోజు ఆయన సన్నిధులకు వస్తూ ప్రార్థించే ప్రార్థనలు వింటూ ఆయన మాట్లాడవలసిన మాటలు మాట్లాడుతూ ఆయన ఎవరిని ఎవరిని కరుణిస్తూ కరణ్ పొందుకు నిలిపోతుంటే పక్కనే ఇక్కడ ప్రార్థన జరుగుతుంటే అట్ల పక్కనే వెళ్ళిపోతారు తప్ప చూసుకుంటే వెళ్ళిపోతారు తప్ప ప్రార్థనకి మాత్రం ఎంత భయంకరులు అంటే వీళ్ళు ఎంత గుడ్డి వాళ్ళు అనంటే అంటే అంటే అవిశ్వాసులైన మనోనేత్రాలకు ఈ సైతానం గారు ఏం కలగ చేశాడు గుడ్డితనం కలగా చేశాడు అంటే ఒక్కొక్కరు ఎంత గుడ్డితనం అంటే ఆ గుడ్డితనం కలిగిన వారికి ఎంత పొగరు ఎంత అహంకారం ఎంత అవమానము ఎంత గర్విష్ఠం దేవుని కార్యాలన్నా దేవుని సన్నిధి ఎంత భయంకరమైన నిర్లక్ష్యం దేవుని పిల్లలారా యూట్యూబ్ ద్వారా ఫేస్బుక్ ద్వారా వింటున్నా వేలాది మంది ప్రజలరా నీకు చెప్పే మాట జాగ్రత్త నువ్వు నీ సన్నిధులు ఎలా ఉన్నావో దేవుడిని అనుగ్రహించిన సరిదలు ఎలా ఉన్నావో ఆ గుడ్డి వచ్చాడు పిల్లలు పడేసి దిక్కులు లేచి దగ్గరకు వచ్చాడు యేసు దగ్గరకు వచ్చాడు అయ్యో నన్ను పిలిచాడు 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 ప్రతి ఉపవాస ప్రార్థన నీ ఇంటికి ఆహ్వానం కాదా జరిగే ప్రతి ప్రార్థన ప్రతి ఒక్క కార్యక్రమాలు నీ ఇంటికి ఆహ్వానం కాదు ఆహ్వానమైనప్పటికీ నువ్వు ఆయనని రాకుండా అవమానిస్తా అవమానిస్తా దేవుని ఉండడానికి ఒక గంట దేవుని శని ఉండడానికి అంత ఎంత పర్సన్ అయ్యావంటే నువ్వెంత దిగజారిపోయావో ఆ యుగ సంబంధమైన దేవతనికి ఎంత గుడ్డితనాన్ని కలిగజేసిందో ఒకసారి ఆలోచన చేసుకో దాని వలన ఆ గుడ్డితనాన్ని బట్టి నీ ప్రతనం ఎలా ప్రారంభిస్తారనే జీవితాన్ని తెలిసాను సైతం ప్రతి కుటుంబానికి ఆహ్వానమే ఒక వ్యక్తి మీ ఇంటికి వచ్చి నా ఇంట్లో ఒక కార్యక్రమం జరుగుతుందని నీకు ఆహ్వాన నుంచి చేసినా అని చెప్పి వెళ్ళిపోతే వాటికి వెళ్ళకపోతే ఆ నీకు ఆహ్వానం పలికిన వ్యక్తి ఎంత ఫీల్ అవుతాడో ఎంత బాధ పెడతాడో మీకు తెలుసు మీరు పెళ్ళిళ్ళకి వెళ్తారు మీరు చావులకు వెళ్తారు పుట్టినరోజు వెళ్తారు కార్యక్రమాలకు వెళ్తారు అన్ని వాళ్ళు వెళ్ళిపోతారు ఏ పరున్నా అన్ని పక్క పెట్టి వెళ్ళిపోతారు వెళ్ళడం తప్పు కాదు ఒక పెళ్లికి ఒక ఫంక్షన్ కి ఒక ప్రోగ్రామ్ కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నావో దానికంటే ఇంపార్టెంట్ నీ సన్నిధిలో నువ్వు దేవుడికి ఇవ్వాలా నీ దేవుడికి ఇవ్వాలా నీ దేవుడి సన్నిధి నువ్వు ఇవ్వాలా ఎప్పుడైతే దేవుడి సన్నిధి నువ్వు ఇంపార్టెంట్ ఇస్తావో ఇస్తావో ఆయన నిన్నేం చేస్తారు తెలుసా ఆయన దగ్గరికి వస్తే ఏం చేస్తారు తెలుసా అందుకే ఈ గురి పడేసి పక్క తన వస్త్రాలను పడేసి తను అడుక్కున్న బొచ్చ పక్క పెట్టేసి అన్ని పడేసి తను సంపాదించిన తను అడుక్కున్నదంతా కూడా అయ్యో ఈ కనీసం దీంట్లో అడుక్కున్నది కొంచెం డబ్బులు ఉన్నాయి కదా అని ఆలోచన తీసి అక్కడ పడేసి దేవుడు ప్రతి దినం ఈ మందిరంలో జరిగే ప్రతి ప్రార్థనలో దేవుడు నేను పిలుస్తూ ఉన్నాడు ప్రతి ప్రార్థనలు పిలుస్తున్నాడు ప్రతి ప్రార్థనలు పిలుస్తున్నాడు నిన్ను ఎందుకు తెలుసా ఎందుకు పిలుస్తున్నాడు తెలుసా నిన్ను కరుణించాలని పిలుస్తున్నాడు నిన్ను కరుణించాలని పిలుస్తున్నాడు గమనించే మాట ఏమిటంటే ఈరోజు చాలా మందికి గుడ్డితనం కలిగి ఉన్నారు ఏం కలిగి ఉన్నారు చెప్పండి ఏం కలిగి ఉన్నారు గుడితనం కలిగి ఉన్నారు యుగ సంబంధమైన దేవత మనుషులకు గుర్తితనం కలిగ ఆ నెక్స్ట్ వచ్చిన చదువుకుందాం యాభై ఒకటి వచ్చిన యాభై ఒకటి వచ్చిన నేను నీకేమి చేకూరుచున్నానని వాడు కూడా నాకు దృష్టి కలుగ చెయ్యమని ఆయనతో అందుకు ఏసు అందుకు యేసు నువ్వు వెళ్ళిపో నీ విశ్వాస పడిన శ్వాసపరచినా అని చెప్పే వెంటనే వాడు త్రోవలు త్రోవలు ఆయన వెంట చూపి చూపు పొంది వెళ్ళాను చాలు దేవునికి మహిమ కలుగును కాక గమనించే మాట ఏమిటంటే ఏ సన్నాడు ఏ చూప్రవారు అన్నారు నువ్వు వెళ్ళిపో అందుకు నీవు ఏం చేయాలంట నీ విశ్వాసం నిన్ను నీ విశ్వాసం నిన్ను ఏం చేస్తుంది స్వస్థపరుస్తుంది గమనించే మాట ఏమిటంటే ఏం చేయాలి ఏం చేయాలి నీకు ఆయన అడుగుతున్నాడు నీకేం చేయాలి నేనేం చేయాలి నీకు నువ్వు నా దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నావు అయ్యా బోధ కూడా నాకేం కల ఏం కావాలా నాకు దృష్టి కలగ చేయమని అడిగాడు దృష్టి చేయి కరుణించు దృష్టి చేసి కరుణించు అని అన్నాడు అయితే ఈ రోజు కరుణించు వాడన ఉన్నాను ఒకవేళ యేసు ప్రభు నమ్మి ఇంకా తప్పు చేస్తూ పాపం చేస్తూ అబద్ధమాడుతూ దేవునికి విరుద్ధంగా ఆయన చెప్పినట్లు వినకోకుండా భక్తి గని జీవితంలో నువ్వు లేకుండా ఇంకా నామకార్థంగా బ్రతుకుతుంటే ఈ రోజు నీకు ఆయన పిలుపునిస్తున్నాడు కరుణిస్తానంటున్నాడు ఎందుకనంటే ఆ గుడ్డి ఎలాగైతే వస్త్రాలు పడేసి అన్నిటిని పడేసి యేసు దగ్గరికి ఎలాగొచ్చాడో ఈ రోజు నువ్వు ఏ పాపానైతే కలిగి ఉన్నావు ఏ అయితే కలిగి ఉన్నావు ఏ యొక్క గురుడితనాన్ని కలిగి ఉన్నావు ఏ అహంకారాన్ని కలిగి ఉన్నావు ఏ మాటను దేవుని మాట ధిక్కరిస్తున్నావో ఎలాంటి ఈ రోజు నువ్వు అన్నిటిని విడిచిపెట్టి ఆయన దగ్గర రాగలిగితే ఆయన నిన్ను కర్మించబడి ఉన్నాడు మోకరించుదాం మరిన్ని అంశాలు వారం మరి వింటారు కలుసు నాతో మాట్లాడిన మీకు స్వత్రముల మీకు వంతుడములు నాయన కరుణించు వాడనై ఉన్నాను అని అన్నారు తండ్రి నన్ను కరుణించు నాయన తెలుసో తెలియకను నీకు విరుద్ధంగా ఉన్నాను సనిధి విరుద్ధంగా ఉన్నాను నన్ను కరుణించు అయ్యా మీ నలకరుణం చేసా నీ సహాయములు చేయద కార్యములు జరిగే నీ కృప చూపించున్నాయి నీ కనికరము చూపించ ఈ రోజు నువ్వు ఆ గుడ్డి వారు చేసేయన్నాడు నీకేం కావాలన్నా అక్కడి నుంచి కోరుకుంటున్నావు అయ్యా నాకు దృష్టి ప్రసాదించమని అడిగాడు కరుణించమన్న దేవుడు కరుణించవాడనే ఉన్నాను అన్నాడు ఒకవేళ నీ జ్యోషలో నేను చేసిన పాపం అనే పిల్లల మీదకి వస్తుంది తండ్రి

నీ కార్యములు ఏసు బలపరిశ్రమేసుక్రీస్తున్న అమ్మవులు ప్రార్థించి అడిగి వేడి పరిశ్రమ తండ్రి అమ్మే